దేశంలో మత్స్యరంగం అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు అమలు చేస్తోందని కేంద్ర మంత్రి రాజీవ్ రంజన్ అన్నారు. హైదరాబాద్లో దేశంలోనే మొట్టమొదటి పునర్వినియోగ ఆక్వాకల్చర్ విధానం RAS ద్వారా రెయిన్బో చేపల ఉత్పత్తిని రాజీవ్ రంజన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు Kishan Reddy, George Kurian, Chevella MP Konda Vishweshwar Reddy, smart green aquaculture farm research institute ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజీవ్ రంజన్ సింగ్ మాట్లాడుతూ ఉష్ణమండల ప్రాంతంలో రెయిన్బో చేపల పెంపకం, ఉత్పత్తి చేపట్టడంపై హర్షం వ్యక్తం చేశారు. RAS సాంకేతికత వినియోగం పెరగాలని చెప్పారు. స్మార్ట్ గ్రీన్ ఆక్వాకల్చర్ సంస్థ ఈ రంగంలోకి రావాలనుకునే వారికి స్ఫూర్తిదాయకమన్నారు. స్మార్ట్ గ్రీన్ ఆక్వాకల్చర్ సంస్థ ఎండీ ఆదిత్య మాట్లాడుతూ హైదరాబాద్లో మొదటిసారి కోల్డ్ వాటర్ ఫిష్ రెయిన్బో చేపల ఉత్పత్తిని ప్రారంభించామని చెప్పారు. శీతల ప్రాంతాల్లో పెరిగే చేపలను ఇక్కడ పెంపకం చేపడుతున్నట్టు తెలిపారు.
इस स्तंभ को अपनाने की जरूरत है। हम उनको सम्मान पूर्वक बताना चाहते हैं कि पूरे RAS technology हमारे इस PMMSY के जो हमारा गाइडलाइन है उसका एक पार्ट है। उसमें छोटे, मंझले और बड़े RAS plants की भी पूरी गुंजाइश है। हम उसको ऑलरेडी RAS technology को हम लोगों ने अपने योजना का पार्ट बनाया है। और RAS एक ऐसा टेक्नोलॉजी है जो प्रोडक्शन को 10 से लेकर 20 टाइम्स तक आगे बढ़ाता है और यह हाई वैल्यू प्रोडक्ट को बढ़ाता है, क्योंकि उसकी मॉनिटरिंग होती है और उसके कारण ये जब मॉनिटरिंग होती है तो ये सब पूरा एक्सपोर्ट में बहुत बड़ा कंट्रीब्यूट करता है।
సో ఇది మాది వచ్చేసి కోల్డ్ వాటర్ ఫిషరీస్ అండి. సో ఇది basically India's first and largest rainbow trout farm in recirculating aquaculture system. దీంట్లో మేము ఒక 1200 టన్స్ ఆఫ్ ట్రౌట్ సంవత్సరానికి పెంచగలిగే సిస్టమ్ని డిజైన్ చేసాం. కానీ ఇప్పుడు కరెంట్లీ 360 టన్ కెపాసిటీ మీద నడిపిస్తున్నాం. భారత ప్రభుత్వం మాకు పాలసీ విధానంలో చాలా హెల్ప్ చేసింది మెయిన్లీ. ఎందుకంటే ట్రౌట్ ఇది ఇంపోర్ట్ చేయడం అంత ఈజీ కాదు. మాకు ఐడోవా, మేము ఐడోవా బయట నుంచి తీసుకొచ్చి చేస్తాం. Now we have plans to develop ఇక్కడ లోకల్ బ్రూడ్ స్టాక్తోని మా ఓన్ సీడ్ ఇవన్నీ డెవలప్ చేద్దామని నెక్స్ట్ ఫేజ్లో ప్లాన్.